ఇంక లేవరో నువ్వు ఇంక లేవరో, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడనుచరా.
ఒరే విద్యార్థి ఇంకా లేవరు, నువ్వు ఇంకా లేవరు, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడంచరా.
ఒర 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 విద్యార్థి ఇంక లేవరో నువ్వు ఇంక లేవరో, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడనుచరా.
ఒర విద్యార్థి ఇంకా లేవరు, నువ్వు ఇంకా లేవరు, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడంచరా.
ఎంతసేపు చదివినా పురాణాలే సోదరా,
ఎంతసేపు చదివినా పురాణాలే సోదరా,
ఎంతవరకు చదివినా ఉద్యోగం లేదురా,
ఎంతవరకు చదివినా ఉద్యోగం లేదురా.
చదువుకున్న నీకేమో విలువ లేదురో, ఈ దోపిడీ దొంగలదే రాజమాయరా.
ఒర విద్యార్థి ఇంకా లేవరు, నువ్వు ఇంకా లేవరు, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడంచరా.
ఒర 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 విద్యార్థి ఇంక లేవరో నువ్వు ఇంక లేవరో, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడనుచరా.
ఒర ఒర విద్యార్థి ఇంకా లేవరు, నువ్వు ఇంకా లేవరు, ఈ దొంగ దారి చదువు మార్చి దోపిడంచరా.
బిఏలు చదివినా భిక్షమెత్త తప్పలేదు,
బిఏలు చదివినా భిక్షమెత్త తప్పలేదు,
ఎంఏలు చదివినా రిక్షా దొక్క తప్పలేదు,
ఎంఏలు చదివినా రిక్షా దొక్క తప్పలేదు.
బిఎం బీకామ్ ఎంకామ్ ఎంత చదివినా ఈ కూడలేని రాజ్యంలో పోకురా.